Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. ఇక కరీంనగర్ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకున్న కమలం ఇక మొత్తం మీద రెండు స్థానాల్లో మరి ఎమ్మెల్సీ స్థానాలను అయితే దక్కించుకుంది. ఇక ఇప్పుడు మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఇప్పుడు ఇదే చర్చ మొదలైంది. ఇక మొన్నటిదాకా చాలా మంది ఏమనుకున్నారంటే కమలం ఏడున్నదా ఏడున్నది, ఈ ఏమున్నాక హైదరాబాద్కే పరిమితమైంది కానీ ఎక్కడ చూసినా ఏడ కనబడతలేదు అని కొంతమంది అనుకున్నారు. కానీ చాప కింది నీరులాగా బాగానే వాకుతుంది కమలం కూడా. ఇక ఎందుకనంటే మరి గత ప్రభుత్వాన్ని చూసిరు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా చూసిరు ప్రజలు. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం ఏమున్నది, మరి ఏం హామీలు ఇచ్చిర్రు, ఏం చేసిర్రు, అది ఎవరెవరికి చేసిర్రు. ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో కూడా ఇప్పుడు ఏమైందనంటే ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక ముఖ్యంగా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇక కొన్ని గ్యారంటీలను తీసుకొచ్చింది. ఇక ఈ గ్యారంటీలను ఎప్పుడైతే తీసుకొచ్చిందో ఇక ఇవాళ ఇస్తాం, రేపు ఇస్తాం, రేపు ఇస్తాం, మాపిస్తాం అనుకుంటే కాలం గడపడే తప్ప ఇక దాన్ని ఆ కార్యాన్ని అయితే ముందలేసుకోలేనటువంటి పరిస్థితి. ఇక ప్రజలు కూడా చూసి చూసి కళ్ళ కాయగాశం ఏమైందో కానీ ఇక మొత్తం మీద మళ్ళొకసారి ఇక కాంగ్రెస్కి అయితే ఒక చెంపదెబ్బ పెట్టినట్టు అయింది. నిజంగానే కాంగ్రెస్ పార్టీని ఒక చెంపదెబ్బ కొట్టినట్టు అయిపోయింది. ఇక ఏమనలేక కొంత కొన్ని సాకులు చెప్తారు కానీ మొత్తం మీద అయితే జరగాల్సినటువంటి పరిణామం అయితే మంచిగా గట్టిగానే జరిగింది వీళ్ళకి దెబ్బ. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఉత్తర తెలంగాణ అంతా ఇప్పుడు జర ఊపు మీదనే ఉంది బీజేపీ. బీజేపీ మొత్తం కూడా కమలం మంచిగానే వికసిస్తుంది. ఉత్తర తెలంగాణలో ఒక ఊపు ఊపుతుంది. ఇక మరి రానున్నటువంటి మరి ఎన్నికలల్లా కొంత గట్టిగానే పోటీ ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే ఏర్పడదు. ఇక ముఖ్యంగా ఇందులో మొన్నటిదాకా స్థానికంగా జరిగేటువంటి స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి ముఖ్యంగా గ్రామాలలో కొంత వెనుకబాటు ఉంది, చాలా వరకు కూడా కొంత వెనుకబాటు ఉన్న మాట వాస్తవం. కానీ ఈ ఈ మధ్య కాలంలో మరి కమలం చాలా వరకు వికసించిందనే చెప్పాలి. ఇక ఇప్పుడు రేపు ఖచ్చితంగా రాబోయేటువంటి స్థానిక ఎన్నికలలో ఇక తమ సత్తా చాటే విధంగా ఒక కార్యం అయితే చేపట్టే పరిస్థితి. ఇక నిన్న మొత్తం కూడా ఇక కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి గారు అయినటువంటి కిషన్ రెడ్డి గారు ఆయన బ్రహ్మాండంగా మాట్లాడారు. ఇక మరి రెండు స్థానాలు గెలుపు రావడంతో ఇక రాష్ట్రంలోనే ఇవాళ దీని ద్వారా ఇక మరింత బాధ్యత కూడా మాకు పెరిగింది అని చెప్పి ఇక రానున్న రాజ్యం మొత్తం కూడా రామరాజ్యమే అని మాట్లాడుకుంటూ వచ్చింది. మొత్తం మీద ఇక బీజేపీ అధికారంలోకి రావడం తొందరలో ఖాయమని అయితే మరి ఒక ధీమానైతే వ్యక్తం చేసిండు. ఇక చూడాలి మిత్రులారా, ఇక మరి ఎట్లుంటుందో ఏమో కానీ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక వర్గానికి ఒక ఎమ్మెల్సీ నాట. ఇక చూడండి, అంటే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ఇగో ఇట్లా వర్గానికి ఒక ఎమ్మెల్సీని ఇచ్చుకుంటా పోతారట. మరి ఇంత గొప్ప కార్యం ఇంత మరి ఎందుకు వచ్చిందో ఏమో ఆలోచన కానీ ఇక మొత్తం మీద దీని మీద ఒక సమీక్షా సమావేశం, ఒక చర్చ కూడా మొత్తం కూడా ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుర్రు. ఇక అందులో ముఖ్యంగా మన రేవంత్ రెడ్డితో పాటు ఇక మన భట్టన్న, ఇక ఉత్తమ్ గారు, ఇక మరి కొత్తగా వచ్చినటువంటి ఇక మీనాక్షి మేడం గారు, కొంత ఈ మీనాక్షి మేడం కూడా ఆడ కూర్చొని ఇక వర్గానికి ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలి అనేది ఒక నిర్ణయానికి వచ్చిరట. ఎమ్మెల్సీ ఇవ్వడం అనేది సరే, ఒకరు ఎమ్మెల్సీ ఇస్తారు. ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఎమ్మెల్సీ ఇస్తారు. ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మరి అదే ఎమ్మెల్సీకి మరి ఏమైనా క్యాబినెట్లో మంత్రివర్గం మంత్రివర్గంలో ఏమైనా చోటు కల్పించే అవకాశం ఉన్నదా? ఇక ఇది మాత్రం స్పష్టత చేయలేదు. వీళ్ళు చూడు ఎంత గమ్మత్తైన విషయం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నామినేట్ పోస్టులు ఇచ్చేసి ఇక నువ్వు ఆడ కూర్చోరా నాయన అని చెప్పి రిటైర్డ్ అయినోడికి ఇట్లా కచ్చబట్టుకొని కావాలంటే ఇంటికా ఎటుంటాడు? అవి అట్లా చేస్తున్న అట్లా చేసేటువంటి ఒక కుట్ర కోణం అన్నట్టు. ఇది బాగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అనేటువంటి వాళ్ళు ఆలోచన చేయాలి. ఇలాట గమ్మత్తైన వీళ్ళేదో మనకు ఏదో త్యాగం చేస్తున్నట్టు, ఉత్తమ్ కుమార్ రెడ్డి త్యాగం చేస్తుండు, రేవంత్ రెడ్డి త్యాగం చేస్తుండు. వీళ్ళ త్యాగాలతోని మన ఇక వర్గానికి ఒక ఎమ్మెల్సీ ఇస్తారట. ఎంత పెద్ద ఐడియాలు వస్తాయి రా నాయన మీకు, బ్రహ్మాండమైన ఐడియాలు వస్తాయి మీకు. జనాలను ఎట్లా మోసం చేయాలి, జనాల దగ్గరికి వెళ్ళి ఓట్లు ఎట్లా గుంజుకోవాలి, అంటే ఇక చూడండి మిత్రులారా, చాలా గమ్మత్తైన విషయం. ఇక దీంట్లోనట సిపిఐ వాళ్ళకు కూడా ఒక ఎమ్మెల్సీ ఇస్తారట. ఎందుకంటే ప్రస్తుతం మిత్రపక్షంగా ఉన్నారు కదా వీళ్ళు, మరి వీళ్ళకి ఇవ్వకపోతే వీళ్ళు కూడా ఏమన్నా బాధపడతారని ఏమన్నా కొంత ఇక అనిపిస్తుంది కదా ఎంతైనా. మరి ఇప్పుడు ఏంటంటే గంతకు బొంతనే ఆసరా, అట్లా బొంతకు దగ్గర గంత ఒకటి ఉండాలి. కాబట్టి ఇప్పుడు దేనికి దానికి ఆసరా. కాబట్టి వీళ్ళు ఏం చేస్తుర్రు, మొత్తం మీద వీళ్ళకొక బిస్కెట్ వేయాలి సిపిఐ వాళ్ళకి. సిపిఐ వాళ్ళకు ఒక బిస్కెట్ వేయాలి. ఆడ బిస్కెట్ వేసిన ఇంకోటి బిస్కెట్ వేయడం కూడా కాదురా నాయన, వేస్తా అని ఆశ చూపించాలి. ఇట్లా పట్టుకుంటాడు చేతులు అంతే, అది వేయడు పాడేయడు. మళ్ళా ప మళ్ళా నీకు ఎలక్షన్లు వచ్చేదాకా కూడా ఆ బిస్కెట్ అట్లా చేతుల్లోనే ఉంటుంది, ఆ డిసిరేయడు. ఇగో ఇట్లా మొత్తం మీద మరొక కుట్ర కోణం అయితే జరుగుతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమైనటువంటి విషయం మిత్రులారా. నెక్స్ట్ ఎపిసోడ్లో మరి బి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఏ విధమైనటువంటి అన్యాయం జరుగుతుందో మరి ఆ ఖచ్చితంగా తొమ్మిది గంటలకు ప్రసారమయ్యేటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు చూడండి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇంటర్ ఇక ఫస్ట్ ఇయర్ పరీక్షలు ఇక కొంత గందరగోళానికి గురైనటువంటి విద్యార్థులు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే మిత్రులారా, వీళ్ళు ఎందుకో ఏమో కానీ చాలా ఆలస్యంగా హాజరవుతున్నటువంటి విద్యార్థులు. ఆలస్యంగా అసలు సమయం అనేది ముందుగానే ప్రకటించినప్పటికీ కూడా మరి ఎందుకో ఏమో కానీ విద్యార్థులు కొన్ని కారణాల వల్ల, ఇక అది ట్రాఫిక్ జామే కావచ్చు, ఇక ఏదైనా కావచ్చు, ఇక మొత్తం మీద అయితే ట్రాఫిక్ జామ్ హైదరాబాద్లో ముఖ్యంగా ట్రాఫిక్ జామ్ అనేది ఇక మనం అందరికీ తెలిసిన విషయమే. కానీ చాలా చోట్ల కూడా విద్యార్థులు ఆలస్యంగా రావడంతో నిజంగా హాజరు శాతం చాలా తక్కువైందని చెప్పాలి. ముఖ్యంగా పదిహేడు వేల మంది పరీక్షలు రాయలే. ఇక చూడండి మిత్రులు, పదిహేడు వేల మంది ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలే రాయలే. అసలు వాస్తవంగా ఇక మరి మన ట్రాఫిక్ జామ్ అని అవన్నీ అంటున్నాం, కానీ చాలా చోట్ల కూడా చాలా చోట్ల కూడా విద్యార్థులు ఆలస్యంగా రాడు. కొంతమంది అసలు పరీక్ష రాయకుండానే వెనక్కి తిరిగినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ఏమైందంటే పోయేసరికి గేట్కు తాళాలు వేసుకుర్రు, టైం అయిపోయింది, ఇదే ముచ్చట. ఇక చాలాసార్లు మనం కూడా ఏం చెప్తున్నామంటే జర అప్రమత్తంగా ఉండండి, జర ఒక గంట ముందే వెళ్ళండి, మరి ట్రాఫిక్ జాములు ఉంటాయి, కొన్ని అంతరాయాలు ఉంటాయి, రోడ్లు జా చాలా ఇబ్బందులు పడతారు, కాబట్టి ఒక గంట ముందే చేరుకోండి.
అంటే పరీక్ష సమయానికంటే ముందే మీరు గంట ముందే అక్కడ గేట్ దగ్గర వెయిట్ చేయండి అని మనం ఎన్నోసార్లు చెప్తున్నాం. కానీ పిల్లలు ఎందుకో కానీ కొంత నిజంగా చాలా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే తొంభై ఆరు శాతం హాజరు కావాల్సినటువంటి మరి విద్యార్థులు కేవలం అరవై మూడు శాతానికే హాజరైనటువంటి పరిస్థితి చూడండి. అంటే దాదాపు ముప్పై శాతం విద్యార్థులు పరీక్ష రాయకుండానే వెనక్కి తిరిగిపోయినటువంటి పరిస్థితి చూడండి. మరి సంవత్సరం అంతా కష్టపడి ఎన్నో ఆశలతోని ఖచ్చితంగా ఉత్తీర్ణులవుతామని చెప్పి భవిష్యత్తు మీద ఆశలు పెట్టుకున్నటువంటి అనేక మంది విద్యార్థులు పాపం నిరాశ నిస్పృహలతో మరి వెనుక తిరిగినటువంటి పరిస్థితి. సో మిత్రులారా, మరి ఏది ఏమైనప్పటికీ మరి వీళ్ళ యొక్క పరీక్షా కేంద్రాల వద్ద ఇప్పటికైనా మరి ఇవాళటి నుంచి మరి సెకండ్ ఇయర్ పరీక్షలు కూడా ఇంటర్ పరీక్షలు మొదలవుతున్నటువంటి సందర్భంలో మరి ఖచ్చితంగా మీకు ఇచ్చినటువంటి సమయానికి ముందే ఒక గంట ముందే అక్కడ ఉండే విధంగా మరి ప్ర ఏర్పాట్లు చేసుకోవాలని మనం కూడా కోరుకుంటూ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కృష్ణా జలాలు ఇక దీని మీద పెద్ద దుమారం లేపుతుంది. ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే కృష్ణా జలాలు ఏపీకి తరలిపో తరలిపోతుంటే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక తమాషా చూసుకుంటున్నాట, కామ్గా నోరు మూసుకొని కూర్చున్నాడట. ఇది ఇవాళ నుంచి కాదు, కొన్ని ముప్పై నలభై ఏళ్ళ నుంచి జరుగుతున్నట్టు పోరాటం. ఇవాళ ఎస్ఎల్బిసి పంచాయతీ కూడా గదే మనకు. ఎడమగట్టు కాలువ, కుడిగట్టు కాలువ. ఎడమగట్టు కాలువలో ఎప్పుడు చూసినా ఎండిపోయినట్టే ఉంటుంది కాలువ. ఇది చాలా వాస్తవం. తెలంగాణకు తీవ్ర అన్యాయం ఎక్కడ జరుగుతుందంటే ఎడమగట్టు కాలువ. ఎడమగట్టు కాలువ ఎప్పుడైతే నీటి వారుతుందో అది ఎట్లా వారుతుంది అంటే బుర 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 ఉరుకుతాయి. ఏదో కాలువలో నీళ్లు మలపంగానే ఎట్లా పోతాయి అట్లా బుర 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 ఉత్తగానే ఉరుకుతాయి గాలికే. అదే కుడిగట్టు కాలువ ఉన్నదనుకో, కుడిగట్టు కాలువ ఉందంటే నిండు దనంగా అట్లా నిమ్మలంగా పోతుంటుంది, నిమ్మలంగా పోతుంటుంది. అంటే గమ్మత్తైన విషయం ఏంటంటే మిత్రులారా, నాగార్జున సాగరు మరి కట్టడంలోనే ఒక కుట్ర కోణం ఉందని చెప్పాలి. ఎడమగట్టు కాలువనేమో ఎడ ఉంది, మూతి దగ్గర ఉంది. దాని గండి ఏడున్నది, దాని ద్వారం ఏడున్నది అంటే మూతి దగ్గర ఉన్నది. అంటే మూతి దాకా నింతనే నీళ్ళు వస్తాయి, లేకుంటే రావు. అదే కుడి, మరి కుడి కాలువకు సంబంధించి మరి ద్వారం ఏడున్నది అని అంటే అది అడుగు దగ్గర, అడుగు భాగంలో ఉన్నది. అడుగుకి ఎప్పుడు నీళ్లు ఉంటాయి, అడుగుకి ఎప్పుడు నీళ్లు ఉంటాయి. అంటే ఇది కట్టడంలోనే ఒక కుట్ర కోణం జరి కుట్ర కోణం ఉంది.
ఇది మనం చెప్పడం మాట కాదు, అనేక మంది ఇంజనీర్లు దాన్ని పరిశీలించి విశ్లేషించి మొత్తం కూడా దాని బండారం అంతా బయట పెట్టి, ఇక దీని గురించే కదా మనం తెలంగాణ ఉద్యమం లేవట్టింది, మా నీళ్లు మాకు కావాలనే కదా. మరి ఇలా ఎడమగట్టు కాలువనేమో ఎండిపోతుంది, మరి కుడి కాలువలనేమో నీళ్లు పోతున్నాయి. ఇది ఏళ్ల తరబడి నుంచి ఉన్నటువంటి పంచాయతీ. రాష్ట్రం వచ్చినా దీని దీని ఇప్పటికీ అదే పంచాయతీ నడుస్తూనే ఉంది. ఇక ఈ విషయమై మొత్తం మీద అయితే ఇక నిన్న మన హరీష్ రావు సారు బాగానే ఆగ్రహం వ్యక్తం చేసిండు మన బీఆర్ఎస్ నేత. ఇవాళ కండ్ల ముందు ఇలా కండ్ల ముందు నీళ్లను దోసుకపోతుంటే కనబడినట్టు చూస్తున్నటువంటి చోద్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పి ఇక ఆయన చాలా స్పష్టంగా మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు కాళేశ్వరం కడుతుంటే మేము అడ్డుకున్నామా అని మాట్లాడాడు. కానీ కాళేశ్వరం కడుతుంటే మీరు అడ్డుకున్నారా లేదా, ఢిల్లీలో పోయి ఎవరికి ఏ ఉత్తరాలు ఇచ్చిర్రు, దాన్ని ఆపే ప్రయత్నం ఏం చేసిర్రు అనేది కూడా ఒక కాగితం చూపించిండు నిన్న చంద్రబాబు నాయుడు. ఇవాళ ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలలో ఇవాళ సముద్రం కలిసే సముద్రంలో కలిసేటువంటి నీళ్ళను మాత్రమే నేను తీసుకుపోతున్నా, అరే మీరు వాడుకోకపోతే నేను వాడుకుంటున్నా అని అంటున్నాడు ఆయనేమో ఆయన మాట్లాడుతున్నటువంటి సందర్భం చంద్రబాబు నాయుడు గారు. ఇక మరి హరీష్ రావు గారు ఏమంటున్నారంటే అసలు నీటి పంపకాల విషయంలో వాటాలనేటివి అసలు తేలకుండా, అంటే విభజన వాటాలు ఏది తేలకుండా నువ్వెట్లా మలకపోతావనేమో ఈయన. ఇక ఆయన ఇంకొక మాట మాట్లాడండి, అరే మీరు కూడా ప్రాజెక్టులు కట్టుకోరు భయ్, మీరు ప్రాజెక్టులు కట్టుకుంటే మీరు కూడా ఆ ప్రాజెక్టులకు ఇడుచుకోరు, నీళ్ళు ఓడొద్దు అంటుండట. మీరు ప్రాజెక్టులు కట్టుకోలేదు, ప్రాజెక్టులు పూర్తి చేసుకోలేదు, మేము చేసుకున్నాం, చేసుకున్న వాటికి నీళ్లు తీసుకుపోతున్నాం, ఉత్తక సముద్రం వల్ల కలిసి ఉండేది కానీ మేము తీసుకుంటామని ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. వాస్తవంగా చెప్పాలంటే మన ప్రాజెక్టులు ఏడ చక్కగా పూర్తి అయినాయని, ఏడ చక్కగా పూర్తి అయినాయని ఇప్పుడు నీళ్లు మలుపుకోవాలంటే ఎండకు మలుపుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో నల్ల మస్తు వస్తుంది అబ్బా నీళ్ళు, ఇంట్లో ఒక పది బిందెలు ఉంటాయి అనుకోరు, పదిహేను బిందెల నీళ్ళు వస్తాయి. మనం పది బిందెల వరకే పట్టుకుంటాం, కానీ మిగతా ఐదు పోతున్నాయి నా గుంజుకుంటున్నావు అంటే ఎట్లా? నీ దగ్గర బిందెలే లేవు, నువ్వు పట్టుకుంటేందుకు కుండలు లేకపోయా, బిందెలు లేకపోయా, గోళాలు లేకపోయా, కాగులు లేకపోయా, గాగులు లేకపోయా, మరి ఎలా పట్టుకుంటావు? కనీసం ప్లాస్టిక్ డ్రమ్ములు కూడా లేకపోయా నువ్వు ఎలా పట్టుకుంటావు? నీకు పట్టుకుంటేందుకు ఎట్లాంటి ఏర్పాట్లు లేవు, కానీ అవతల మీద ఇక మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఇది. వాస్తవంగా ఇది మన తప్పిదం కూడా ఉందని చెప్తున్నాం. నీళ్ళు ఎత్తుకపోతున్నటువంటి మాట వాస్తవమే, కానీ మనం ఏడ పోసుకుందాం చెప్పురి.
మనం ఏడ పోసుకుందాం చెప్పురుగో. ఇట్లా చాలా మొత్తం మీదనైతే ఇక నాగార్జున సాగర్ పంచాయతీ నలభై ఏళ్ల నుంచి నడుస్తున్నటువంటి పంచాయతీ ఇంకా కూడా ఇంకా తీరతలేదు. ఇక చూడాలి మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా దీని మీద స్పందిస్తుందా ఏందో ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఎస్ఎల్బిసి ఎడమగట్టు కాల్వ టన్నెల్లో చిక్కుకున్నటువంటి కార్మికుల జాడ ఇప్పటికీ కూడా మరి తెలియరానటువంటి పరిస్థితి. మిత్రులారా, పన్నెండు రోజుల నుండి ఇంకా కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నప్పటికీ కూడా ఇక ఎలాంటి ఆచూకీ దొరక దొరకనటువంటి పరిస్థితి. మరి ఇంకా కూడా మరి ఢిల్లీ నుంచి మరొక బృందం, సహాయక బృందం కూడా వచ్చింది, అనేక మంది నిపుణులు కూడా వచ్చిర్రు. ఇక నిజంగా ఇక వారి ప్రాణాల మీదనైతే ఆశ లేదనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గ్రామానికి ఒక ఇక బీసీ వాదాన్ని తీసుకెళ్తామని చెప్పి గ్రామ గ్రామాన బీసీ వాదాన్ని తీసుకెళ్తాం, ఇక బీసీ వాదమే ఎజెండాగా ఇక ముందుకెళ్తాం, ఇక బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పి నేను కులగణన పత్రాలు తగలబెట్టి, ఈ కులగణన పత్రాలను తగలబెట్టినందుకు నన్ను సస్పెండ్ చేస్తారా అని చెప్పి నిన్న తీన్మార్ మల్లన్న మాట్లాడడం జరిగింది. ఇక మొత్తం మీద అయితే ఆయన ఏమంటున్నాడంటే బీసీ వాదాన్ని గ్రామ గ్రామానికి తీసుకెళ్తాం, బీసీల సత్తా ఏందో చాటుతామని చెప్పి ఇక తీన్మార్ మల్లన్న అంటున్నటువంటి మాట. ఇక ఇట్లాంటి సస్పెండ్లు గిస్పెండ్లు మేము దేనికి భయపడేది లేదు, నా జెండా ఎజెండా మొత్తం కూడా బీసీ వాదం అని అయితే ఇక చెప్తున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక త్వరలో ప్రజాభవన్లో నట మరి గల్ఫ్ బాధిత అమరవీరులు ఎవరైతున్నారో అమరులు ఎవరైతున్నారో ఇక వాళ్ళ కోసం ఒక సభ పెడతాడట. ఇక ముఖ్యంగా ఈ సభ ఏడ పెడుతుర్రు అంటే ప్రజాభవన్లో పెడతారట. ఇక వీళ్ళని కూడా అమరులు అనవలసి వస్తుంది, అమర వీరులు కూడా అనవలసి వస్తుంది. ఇక వీళ్ళు మొత్తం మీద బతుకు తెరువుకై ఇక మరి పక్క దేశం పోయి బతకడానికి పోయి పాపం అక్కడ అనేక కష్ట కష్టాలు పడి ఇక చాలామంది అమరులైన వాళ్ళు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు. ఇక వాళ్ళందరితోని ఒక సభ ఏర్పాటు చేసి వాళ్ళ కుటుంబానికి ఒక భరోసాను కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారట మన ముఖ్యమంత్రి గారు. ఇది చాలా సంతోషించదగ్గటువంటి విషయం. సో మొత్తం మీద అయితే ఇక ఈ గల్ఫ్ బాధితులను ఆదుకునేటువంటి ఒక ప్రయత్నం గొప్ప ప్రయత్నం అని అనుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గొప్ప నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. తొందరగా అది చేసేది ఎప్పుడు చేస్తారో కానీ జర తొందరగానే చేయరు సార్లు. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భూములు అమ్మితే కానీ ప్రభుత్వం నడపలేని పరిస్థితిలో ఉంది ముఖ్యంగా మన రేవంత్ అన్న సర్కార్. ముందుగాల మనం కూడా చెప్పినాం ఈ మాట, వాస్తవంగా మనం చెప్పినాం. ఎందుకంటే గతంలో కోకాపేట భూములు అమ్మిండు గత ముఖ్యమంత్రి గారు. ఎందుకు అమ్మినవా అంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలి, ఇక ఏడికంచి చేస్తాం మరి అన్నాడు. ఇక మరి ఉన్న కాడికి ధనిక రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేస్తేవి, ఇక రాగమాగం అయితే మరి ఉన్న కాడికి ఉద్యోగాలు మరి వాళ్ళకన్నా జీతాలు ఇవ్వకపోతే ఇక ఆయనతో మనం పల్సన్ అవుతాడు అనుకునేమో కానీ కోకపేట భూములను అమ్మి ఇక జీతాలు అయితే ఇచ్చిండు. ఇక మీరు మొన్నటిదాకా మరి మన రవంతాన్ని ఏమన్నాడంటే మీరు భూములు అమ్మిర్రు, జాగలు అమ్మిర్రు, భూములు జమ్ముల జాగలు అమ్మి మీరు జీతాలు ఇచ్చిర్రు, మీ చేతగాని ప్రభుత్వం అని మాట్లాడాడు మన రవంతన్న. ఇప్పుడు ఈడ చూస్తే ఈయనది కూడా గల్లపెట్టే ఖాళీ అయింది, ఏం చేయాలని అర్థమైతలేదు. ఇక ఈయన కూడా మళ్ళీ ఏం చేసిండంటే ఇక మళ్ళొకసారి ఈయన కూడా భూములకు రేట్లను ఏ మంచిగా మా బాగా రేట్ ఇచ్చేటోడు కూడా ఉంటే పట్టుకరారే అని చెప్పిండట. ఇక మనోళ్ళు అదే పనుల మీద ఇక శేర్లింగంపల్లి దగ్గర ఓ నాలుగు వందల ఎకరాలు ఉందట, రేపా మాప అమ్మడానికి మన రవంతన్న ఓ ముహూర్తం ఖరారు అయితే చేసిండు. బేరగాళ్ళు మంచోళ్ళు వస్తే ఇక ఖచ్చితంగా ఏ సమయంలోనైనా ఎప్పుడైనా ఇక అది అమ్మేటువంటి పరిస్థితి ఉందట. ఇక దీని మీద మరి మన మాజీ మంత్రి ఇక రామన్ననైతే బాగానే గరమవుతుంది. గతంలో మేము చేస్తేనేమో తప్పు అవుతుంది, ఇవాళ నువ్వు చేస్తే ఒప్పు అవుతుందా, ఊసరవెల్లి కంటే కూడా నువ్వు వేగంగా మాట మారుస్తున్నావు అని చెప్పి ఇక మన కేటీఆర్ సార్ అయితే గట్టిగానే అరుచుకుండు, మన రామన్న రవంతనని గట్టిగానే అరుచుకుండు. ఇక చూడాలి మరి ఇక ఏమవుతుందో రే, ఇంకా ఎంత అమ్ముతాడో ఏం కథనైతే చూడాలి. మొత్తం మీద మనం భూములు అమ్మితే కానీ సర్కారు నడపలేని పరిస్థితిలో ఉన్నాం. ఇక ఇది మన పరిస్థితి. సో మిత్రులారా, ఇది ఇవాళ మన పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతినిత్యం ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.